భారతదేశం కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధించిందని మహబూబాబాద్ కాంగ్రెస్ mp అభ్యర్థి పోరిక బలరాం నాయక్ అన్నారు. ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ సమావేశం కొనసాగింది. ఈ నెల 5న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రాహుల్ గాంధీ ప్రకటిస్తారని ఆయన తెలిపారు. రైతులు, మహిళల సంక్షేమం కోసం పెద్దపీట వేయనున్నట్లు చెప్పారు. దేశంలో అనేక సంస్కరణలు తెచ్చి అభివృద్ధికి బాటలు వేసినట్లు బలరాం నాయక్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో Yellandu MLA Koram Kanakaiah, municipal chairman Venkateswarlu పాల్గొన్నారు.
వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ అటువంటి వాటిలో నేను కొంత నాకు కొద్ది అవగాహన ఉంది కాబట్టి నేను మీ అందరి ఆశీస్సులతో ఆ సరస్వతి దేవి, ఆ సరస్వతి తల్లి దయ వల్ల నేను తప్పకుండా మీకు తెచ్చి మీకు మీ పిల్లలకు మంచి జరిగేటట్టే చేస్తాం తప్ప ఇంకోటి లేదు. కనకన నియోజకవర్గం చాలా గొప్పది. ఇక్కడ మైనింగ్ ఉంది, బెరైటీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి చాలా పెద్ద నియోజకవర్గం, చాలా బాగుపడే నియోజకవర్గం. దాన్ని తెలుసుకుంటే అప్పుడు కూడా నాకు అంత అవగాహన ఉన్నా లేకున్నా నేను కొద్ది గొప్ప నా అవగాహన ఉండే వరకు తెచ్చిన, ఇవాళ కూడా వాళ్లకు అవగాహన వరకు నేను తెచ్చి ఈ నియోజకవర్గానికి మేము చాలా ముందుకు తీసుకెళ్తాం. నేను కనకన్న కలిసి కోఆర్డినేషన్గా కలిసి తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని మేము సక్సెస్ చేస్తామని భావిస్తూ మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని, నాకు గెలిపిస్తారని భావిస్తున్నా. ఎందుకు నేను ఇల్లందు నియోజకవర్గం ప్రేమ అంటే, పోయినసారి నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు అందరి ఆశీస్సులతోని కనకన్న కూడా నాకు లోపల ఆశీస్సులు.
ఎందుకంటే ప్రజలు కొంతమంది మన ప్రాంతంలో మనకు జరుగుతున్న అన్యాయాన్ని మన రాష్ట్ర లెవెల్లో చూస్తాం తప్ప దేశ లెవెల్లో ఎవరు చూడరు. అది కూడా మన ప్రతి గడపలకు గుర్తు చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఈనాడు మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి ఏ పరిపాలన చేస్తుంది, మనకి ఇచ్చినటువంటి పథకాలు ఏంటి, ఇవి మనం ఇచ్చినటువంటి పథకాలు మన దగ్గరకు వస్తున్నాయి లేదా, బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి దుశ్చర్యలు ఖండించే విధంగా ప్రతి గడపలో ప్రతి ఇంట్లో కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనందరం కూడా ఏదైతే గతంలో బీఆర్ఎస్ తరిమి కొట్టామో ఈరోజు బీజేపీని తరిమి కొట్టే బాధ్యత తీసుకొని ప్రతి గడపలో కూడా అందరం కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి.
గతంలో కూడా ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా తిరిగినటువంటి నాయకులు ఇక్కడ చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. మరి అదే స్ఫూర్తితోటి మనం కూడా ఏదైతే సీనన్నకి మాట ఇచ్చామో అదే మాట నిలబెట్టుకునేందుకు 75,000 మెజారిటీ రావాలంటే అంత అల్లాటప్ప కాదు. మనం అనుకోని ప్రభుత్వం మంది కదా, పథకాలు వస్తున్నాయి కదా అని చెప్పి ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మనం సీనన్నకి సమాధానం చెప్పుకోవడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యత తీసుకొని ఎవరు పిలిచినా పిలవకపోయినా మన ఇంట్లో పెళ్లి, మన ఇంట్లో కార్యక్రమం కాబట్టి అందరూ కూడా భాగస్వాములై కంకణబద్దులై ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్ష.